Welcome back to Mega nine. Nellore జిల్లాలో ప్రారంభానికి సిద్ధమైన వీఆర్సీని మంత్రి నారాయణ కుమార్తె షరణి పరిశీలించారు. స్కూల్ ప్రారంభోత్సవ ఏర్పాట్లపై ప్రిన్సిపల్, ఉపాధ్యాయులతో చర్చించారు. డిజిటల్ విద్యా బోధనపై పలు సూచనలు ఇచ్చారు. తన నాన్న సంకల్పానికి అనుగుణంగా వీఆర్సీ రూపుదిద్దుకుందని సంతోషాన్ని వ్యక్తం చేశారు. వీఆర్సీలో అంతర్జాతీయ ప్రమాణాలతో విద్య అందించబోతున్నామని అన్నారు. పేద పిల్లల కోసం మొట్టమొదటిసారి డిజిటల్ విద్యను అందుబాటులోకి తెస్తున్నామన్నారు. ఈ నెల ముప్పైవ తేదీ నుంచి తరగతులు మొదలవుతాయని స్పష్టం చేశారు. జూలై ఆరున విద్యాశాఖ మంత్రి naralokesh వీఆర్సీని స్టార్ట్ చేస్తారని షరణి తెలిపారు.
నమస్కారం అండి, నా పేరు పొంగూరు షరణి. నేను పొంగూరు నారాయణ గారి కూతురునండి. ఈరోజు విఆర్ స్కూల్లో టీచర్స్ ఓరియంటేషన్ వర్క్షాప్స్ జరుగుతున్నాయండి. ఏ స్కూల్ కన్నా ఒక మంచి అకాడమిక్ కరికులం చాలా అవసరం. మా నాన్నగారు కూడా అదే నమ్ముతారు. సో టీచర్స్ ట్రైనింగ్ అన్నది ఎంత అవసరమో ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న ఉండడం చాలా చాలా అవసరం. మా నాన్నగారు నాకు ఈ బాధ్యత అప్పచెప్పినప్పుడు ఒకటే చెప్పారు, విఆర్ స్కూల్ని ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో ఎలా అయితే ఫెసిలిటీస్ ఉంటాయో, ఇంటర్నేషనల్ స్కూల్లో ఎలా అయితే టీచర్స్ హ్యాండ్ హోల్డింగ్ ఉంటుందో అదేవిధంగా నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకొని చెయ్యాలి అని. ఈరోజు స్పోర్ట్స్ గ్రౌండ్స్ రెడీ అయిపోయాయండి. నాకు చాలా ఆనందంగా ఉంది. స్పోర్ట్స్ గ్రౌండ్ చూసేటట్టయితే ఈపీడిఎం అండ్ పీపీ టైల్స్తో ఇంటర్నేషనల్ స్టేడియంస్లో ఎలా అయితే ఉంటుందో అదేవిధంగా స్పోర్ట్స్ గ్రౌండ్ తయారయ్యాయి. మా నాన్నగారు మినిస్టర్ అయ్యాక పార్క్స్లో ఓపెన్ జిమ్స్ అనే కాన్సెప్ట్ తెచ్చారు. ప్రతి ఒక్క పార్క్లో ఓపెన్ జిమ్ ఉందండి. అదేవిధంగా ఈ స్కూల్లో కూడా ఓపెన్ జిమ్ ఉండాలి, ఓపెన్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉండాలి అని కూడా ఓపెన్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంది. అదేవిధంగా సెన్సరీ వాక్ అన్నది పిల్లలకి చాలా అవసరం.